హాయ్ హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Sridevi Kakinada అమ్మాయిని. ఈ video ఏంటంటే మా అత్తయ్యకి హాస్పిటల్లో ఉండగా డే అంతా ఎలా గడిచేది, treatment ఎలా జరిగింది, డిశ్చార్జ్ ఎప్పుడు అయ్యారు, ఇదంతా చూపిస్తూనే మా అత్తయ్య కోసం మా హస్బెండ్ కోసము మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు. వాటికి ఆన్సర్స్ అయితే చేస్తానన్నమాట. ఫస్ట్ వచ్చేసి Cancerకి క్యూర్ ఉందా, అండ్ అలానే మా అత్తయ్యకి Cancer అని మాకెలా తెలిసింది, అలాగే మా హస్బెండ్కి వచ్చిన Cancer ఏంటి, మా హస్బెండ్కి Cancer అనేది వంశపారపర్యంగా వచ్చిందా అని అడుగుతున్నారు. ఈ 4 క్వశ్చన్స్కి ఆన్సర్ అయితే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి Cancerకి క్యూర్ ఉందా అంటే మనకి ఎర్లీ స్టేజెస్లో కనుక Cancer ఉన్నట్టు కనుక్కుంటే ఆటోమేటిక్గా దానికి క్యూర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే రికవరీ అనేది ఎక్కువగా ఉంటుంది. బట్ నేను అంతా చూసిన దాన్ని బట్టి, అంటే నేను Cancer పేషెంట్స్ని చాలామంది హాస్పిటల్లో కలిశాను కదా, సో వాళ్ళని బేస్ చేసుకొని చెప్తున్నాను. Cancer ఒకసారి వచ్చిన తర్వాత డాక్టర్స్ మనకి కొన్ని చెప్తారు జాగ్రత్తలు, మీరు ఇలా పాటియండి మళ్ళీ రాదు అలా అని చెప్తారు. కానీ నేను చూసినంత వరకు కూడా చాలామందికి మళ్ళీ Cancer అనేది వస్తుందండి, ఒకవేళ తగ్గిపోయినా కానీ. సో మనము మన జాగ్రత్తలో మనమే ఉండాలి. ఎర్లీ స్టేజెస్ అంటే 1 లేదా 2 స్టేజెస్లో ఉండగా మనకి Cancer అని తెలిస్తే ఆటోమేటిక్గా దానికి రికవరీ రేట్ ఎక్కువ ఉంటుంది. 3 లేదా 4 స్టేజెస్లో కనుక మనకి Cancer ఉంది అని తెలిసింది అంటే వాళ్ళకి రికవరీ రేట్ అనేది చాలా తక్కువ. అండ్ అలానే వాళ్ళు భరించే pain మనము చూసి కూడా తట్టుకోలేమన్నమాట. వాళ్ళు పడే బాధ మనము ఇంకా కళ్ళతో చూస్తే ఏడుపు వచ్చేస్తుంది, అంత బాధ ఉంటుంది ఆ ట్రీట్మెంట్లోని. మనకి ఎర్లీ స్టేజెస్లో Cancer ఉందని ఎలా తెలుస్తుంది అంటే దానికైతే నేనేం చెప్పలేనండి. కొంతమందికి సిమ్టమ్స్ కనిపిస్తాయి, కొంతమందికి కనిపించవు. ఏదైనా కానీ ఇయర్కి ఒకసారి కంప్లీట్లీ health చెకప్ చేయించుకోవడం చాలా మంచిది అని నా ఉద్దేశము. ఇంకా ఒకసారి Cancer వచ్చి తగ్గిన తర్వాత సెకండ్ టైం అటాక్ అయ్యింది అంటే వాళ్ళకి రికవరీ రేటు చాలా కష్టం అనమాట. ఇంకా మా అత్తయ్యకి Cancer అని మాకు ఎలా తెలిసింది అంటే మా అత్తయ్యకి 40 ఇయర్స్ ఏజ్లో అయితే పీరియడ్స్ అంటే నెలసరి అయితే ఆగిపోయిందండి. అయితే ఆ టైంలో మా అత్తయ్యకి కడుపులో కాయ అనేది ఉంది. అయితే మా అత్తయ్య దానికి ఇంగ్లీష్ మెడిసిన్స్ కాకుండా ఆయుర్వేదం అయితే యూస్ చేసి కొన్నాళ్ళకి pain తగ్గిపోయింది కదా, కాయ కూడా తగ్గిపోయి ఉంటుంది అని నెగ్లెక్ట్ అయితే చేస్తారనమాట. ఆఫ్టర్ 16 ఇయర్స్ తర్వాత మా అత్తయ్యకి మళ్ళీ పీరియడ్స్ అనేవి అంటే నెలసరి అనేది వచ్చిందనమాట. మా అత్తయ్యకి బ్లడ్ స్టెయిన్స్ అవి అవుతూ ఉండేవి. ఆ టైంలోని నాకు ఇంకా మా హస్బెండ్కి ఈ విషయం చెప్పారు, వాళ్ళ అమ్మాయికి కూడాని. అయితే మా అత్తయ్యని నేను గైనిక్ అయితే వెళ్ళమన్నాను. Because మా అత్తయ్యకి పొట్ట కూడా ఎక్కువగా ఉబ్బినట్టు ఉండేదనమాట, చాలా పెద్దగాని. మా హస్బెండ్కి కూడా అలాగే ఉండేది. మా అత్తయ్య అయితే ఇంకా వెళ్ళారు హాస్పిటల్కి. అక్కడ మా అత్తయ్యకి అయితే చిన్న సర్జరీ లాంటిది అయితే చేసి లోపల ఏదో కాయ ఉంది అని చెప్పేసి దానికి సంబంధించిన శాంపిల్స్ని ల్యాబ్కి అయితే పంపించారు. అప్పుడు మా అత్తయ్యకి Cancer ఉన్నట్టయితే చెప్పారనమాట. ఆ తర్వాత మేము మా అత్తయ్యని తీసుకుని మెడికవర్ hospital కి అయితే వెళ్ళాము. మా అత్తయ్యది వచ్చేసి సెకండ్ స్టేజ్ అనమాట Cancer. సో మా అత్తయ్యకి రికవరీ బాగానే ఉంది. స్టార్టింగ్లో అయితే కొంచెము ఇబ్బంది పడ్డారు కానీ తర్వాత బాగానే తట్టుకున్నారు. అత్తయ్యకి అయితే కీమోస్ పెట్టారు, రేడియేషన్ జరిగింది అండ్ అలానే బ్రాకీథెరపీ కూడా చేశారనమాట. ఇంకా మా హస్బెండ్ కోసం చెప్తాను. మా హస్బెండ్కి ఉన్న Cancer ప్రేగు Cancer అనమాట. సో అది మా హస్బెండ్కి వంశపారపర్యంగానే వచ్చింది. Because మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే Cancer హిస్టరీ ఉంది. కాకపోతే మా హస్బెండ్ సర్జరీ టైంలో నాకు ఎవరూ ఈ విషయం అయితే చెప్పలేదనమాట. కొన్ని కొన్నిసార్లు పెద్దవాళ్ళు వాళ్ళ family గురించి ఏమైనా అనుకుంటారు అని ఇలా దాచిపెడుతూ ఉంటారు. మా హస్బెండ్ విషయంలో కూడా అలానే దాచిపెట్టేశారు. దానివలన వాళ్ళేమీ ప్రాబ్లం ఫేస్ చేయలేదు, నేను ఫేస్ చేశాను. ఎందుకు అలా అంటున్నాను అంటే వంశపారపర్యంగా వచ్చే క్యాన్సర్స్ వారి నెక్స్ట్ జనరేషన్స్ వారికి కూడా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా. ఈ విషయం నాకు ముందే చెప్పి ఉంటే మా అమ్మాయి విషయంలో మరింత జాగ్రత్తగా ఉండేదాన్ని. కానీ తర్వాత అయినా తెలిసాక నేను మా అమ్మాయికి కొన్ని టెస్ట్లు అయితే చేయించాను. ప్రజెంట్ అయితే తను హెల్దీ అండ్ ఫిట్గానే ఉంది, ఒక్క ఈ షుగర్ తప్ప. అయితే మా అమ్మాయికి Cancer వచ్చే ఛాన్సెస్ 70% ఉన్నాయంట. అంటే మా హస్బెండ్కి వచ్చే ప్రేగు Cancer కాదు కానీ మా అత్తయ్య ద్వారా వచ్చే Cancer 70% వచ్చే ఛాన్స్ ఉందన్నారు. దానికోసము నేను ఆంకాలజిస్ట్ని, గైనకాలజిస్ట్ని కలిసినప్పుడు వాళ్ళు మా అమ్మాయికి వ్యాక్సిన్ అయితే సజెస్ట్ చేశారు. కానీ మా అమ్మాయి ఇంకా చిన్నది అవ్వడంతో అందులోని షుగర్ ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం పెద్దదైన తర్వాత వ్యాక్సిన్ అయితే వేయించమన్నారు. ఈ video లో మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పానని అనుకుంటున్నాను. Thank you guys.